Ungarala Rambabu final stages, song కూడా క్యానింగ్ అయిపోతూ ఉంది. విత్ this song, ఈ సాంగ్తోని we're almost done with the film. Looking at summer release. It's a very out and out comedy film. మీరు ఓ సిక్స్ ప్యాక్ సునీల్ని నేను మీకు మీరు చూసి చూసి ఉన్నారు. I will reintroduce the family pack Sunil, where you can have like lot of laughter in the film. It's a family comedy packed film where you get to Sunil garu, I mean like చాలా ఫిల్మ్స్ చేశారండి. I mean hundreds of films చేశారు. His core potential being great at like performing with comedy, handling it is very high. ఆ పొటెన్షియల్ని టు ఏ లెవెల్ ఎక్స్ప్లాయిట్ చేసే ఫిల్మ్ ఇది. ఆద్యాంతము నవ్వులు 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 ఉండే ఫిల్మ్. సో ఆఫ్టర్ మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు, I took a substantial time to write a comedy film, comedy entertainer రాయాలి, అందరూ వచ్చి ఆహ్లాదకరంగా నవ్వుకోవాలి అని కొద్దిగా ఎనర్జీస్ పెట్టి రాసినటువంటి script Ungarala Rambabu. And with United Kireeti productional values గురించి నేను కొత్తగా చెప్పాల్సిందేం లేదు. They have done best of the films. Paruchuri Kireeti garu, Prasad గారి ప్రొడక్షన్స్లో the visual splendour is always great, and with all the inputs it has shaped up very well. చాలా బాగుంది. మీరు కొత్త Sunil గానే చూస్తారు అని నేను I'm like తొందరగా ఉంది నాకు చూపించాలని. <laughs> But whatever the work is pending, will wrap it up and come forward very soon. Comedy sir, మనం రకరకాల మనుషులను చూస్తూ ఉంటాం, రకరకాల ప్రవర్తనలు చూస్తూ ఉంటాం. ఇందులో ఈయన క్యారెక్టర్ చాలా different character, oh insecured character, oh funny character. How does he evolve అని it's very beautifully evolution దాంట్లో ఉంటుంది. ఒక థీమ్ పోస్టర్ రిలీజ్ చేసాం మొన్న Ungarala Rambabu. I think I have been very clear with the content of the film. దాంట్లో Ghibran has given music, Sarvesh Murari sir has done cinematography and Shyam K sir has done cinematography and Chanti garu, Kotagiri Venkateswararao garu మనకి ఎడిటింగ్ చేస్తూ ఉన్నారు. And we have like cast and crew wise like very important క్యారెక్టర్స్లో Prakash Raj sir is doing very crucial character in the film and Posani Krishnamurali garu is doing very good character in the film. Then we have Vennela Kishore again to join the bandwagon to make you laugh. And మనకి ఇంకా వెన్నెల కిషోర్ ఉన్నారు.
పరుచూరి కిరీటి ప్రొడ్యూసర్గా క్రాంతి మాధవ్ గారి డైరెక్షన్లో నేను చేస్తున్న ఈ Ungarala Rambabu అనే సినిమా, మీరు టైటిల్ అంటే ఎంత ఫన్ ఫీల్ అవుతున్నారో సినిమా ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా అంత ఫన్ మీరు అందరూ హ్యాపీ ఫీల్ అయ్యి బాగా కడుపార నవ్వుకుని వెళ్తారండి. అప్పట్లో ఈ సినిమా టైటిల్ టైప్లో సౌండింగ్ సంబరాల రాంబాబు అని చలంగారిది ఉంది. చాలామంది ఫ్రెండ్స్ ఫోన్ చేసి ఆ సినిమా చూస్తే మాకు ఎంత ఇది అనిపించిందో, బ్లాక్ అండ్ వైట్ సినిమా, ఇప్పుడు ఈ టైటిల్ విన్నప్పుడు మళ్ళీ ఆ హుషారు వచ్చిందిరా, కలర్ సినిమాల్లో ఇది సంబరాల రాంబాబు కంటే పెద్ద హిట్ అవ్వాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్ అందరూ నాకు విషెస్ చెప్పారండి. మెయిన్ ఇక్కడ నాకు చాలా రోజుల తర్వాత మంచి స్ట్రెంత్ ఉన్న డైరెక్టర్ తగలటం అదృష్టం, క్రాంతి మాధవ్ గారు తగలటం. అంటే మామూలుగా ఫార్మల్గా మాట్లాడాలి కాబట్టి ఇలా మాట్లాడుతున్నాను సినిమా గురించి. మెయిన్ ఈ సినిమాలో ఒక ఇంతకుముందు రాజేంద్ర ప్రసాద్ గారు వాళ్ళు క్యారెక్టర్స్ ఎలా ఉంటాయో ఫన్నీగా అలాంటి క్యారెక్టర్ అండి అది. లైక్ అందాల రాముడు, లైక్ పూల రంగడు, అలాంటి హుషారున్న క్యారెక్టర్ సినిమా అంతా. మీరు చూసే ఉంటారు పోస్టర్ చాలా ఇన్నోవేటివ్గా క్రాంతి గారు First look పోస్టరు చాలా ఇన్నోవేటివ్గా చేశారు. కళ్ళజోడు బ్లూ కలర్ ఉండి రోజ్ బడ్స్కి కింద రింగ్స్ తొడిగి అన్ని రకాల రింగులు అన్ని రాళ్ళు చాలా ఒక కాన్సెప్ట్ ప్రకారం చేశారండి ఆయన. అందులోపల నాది హీరోయిన్ది ఫేసులు ఉంటాయి కళ్ళజోడులో, అది బ్లూ కలర్లో ఉంటాయండి. ఆ కలర్కి కూడా రిలేటెడ్ అండి సినిమాలో, ఆ కలర్కి కూడా ఓ రీజన్ ఉంది ఆ పోస్టర్లో కలర్ ఉపయోగించడానికి కూడా. ఆయన ప్రతిదీ చాలా ఇన్నోవేటివ్గా చేస్తారండి. సో ఫస్ట్ టైం నేను ఒక ఇన్నోవేటివ్ డైరెక్టర్ డైరెక్షన్లో చేస్తున్నాను. సినిమా అయిపోయిందండి, ఆల్మోస్ట్ అయిపోయింది. ఓన్లీ ఒక 5 days 6 days ఉంటుందండి అంతే.
మెయిన్ 1-2 సీన్స్ ఉన్నాయండి, అవి చేయాలి అంతేనండి. అది పెద్ద ఆర్టిస్టుల కాంబినేషన్లో ఉంది, అందరి కాంబినేషన్ సెట్ చేయడానికి టైం పడుతుందండి ఫ్యాక్ట్ అయితే. ఈ సాంగ్తో సాంగ్స్ అన్నీ కూడా అయిపోయినాయండి సినిమాలో. పొల్లాచ్చిలో షెడ్యూల్ చేసాం, విలేజ్ ఇదంతా కథ ప్రకారం కూడా. అంటే పొల్లాచి మామూలుగా మనం విలేజ్లో సినిమా తీద్దాం, ఇక్కడ కుదరట్లేదు, మన విలేజ్లో అయినా డిస్టర్బెన్స్ వస్తుందేమో ఎక్కువ అని అలా చేయడం కాదండి. ఇది కథ ప్రకారం కేరళ అండి, అందుకు కేరళలో షూటింగ్ చేశారు. మీరు ఉంగరాలు అది అంతా చూసి సెటప్ ఆస్ట్రాలజీని నమ్మే క్యాండిడేట్ కింద అనిపిస్తుంది కదండి, అది ట్రూయే. ఈ సినిమాలో అంటే తినే కాదండి, తినతో పాటు తిన ఆఫీస్ అంతా కూడా ఏదో నచ్చినట్టు ఉండాలి వెదరు. జాతకాలు బాగా నమ్ముతాడు, ఆ జాతకం ఇతన్ని బాగా పై తీసుకెళ్తుంది. కథలో తను అంటే జెన్యూన్, చాలా మంచోడు, చాలా జెన్యూన్. అంటే చిన్నపిల్లోడు మనస్తత్వం ఉన్న మనిషి అండి, పెద్ద ముదురు తెలివితేటలు ఉన్న మనిషి కాదు. చిన్నపిల్లల తత్వం ఉన్న, ఒక రకంగా చెప్పాలంటే అమాయకుడని కాదు కానీ మంచోడు, ప్యూరు, అంత తెలివితేటలు ఉండవు. కాలం కలిసి వస్తుంది బాగా. ప్రతి కలరు ఈ సినిమాలో వాడే ప్రతి కలర్కి ఆఖరికి అంటే ఆ రోజు ఆ రంగు ఉంగరమే కాకుండా మొత్తం అన్నీ ఆ రంగే ఉండాలని కోరుకుంటా. నా క్యారెక్టర్ సైడ్ నాది లైటర్ వేలో ఉంటుందండి. ఇంటెన్సిటీ సినిమాలో ప్రకాష్ రాజ్ గారిది ఇంటెన్సిటీ ఎక్కువ ఉంటుందండి సినిమాలో. ఆయన అంటే భయం భక్తి ఉంటుంది మాకు. అలాగే ఓవరాల్ కథ వచ్చి క్రాంతి మాధవ్ గారిదేనండి స్టైల్. అంటే ఎమోషనల్, అంటే సోషల్ అవేర్నెస్ లేకుండా ఈయన లైఫ్లో సినిమాలు తీయలేరండి. నేను ఎన్ని ఇంటర్వ్యూలకు వస్తే అన్ని ఇంటర్వ్యూలు నాకు చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే నవ్వే డేస్లో యాక్చువల్గా టీ కృష్ణ గారి లాగా ఆయన సోషల్ ఇది లేకుండా తీయలేరండి సినిమా తీయరే ఆయన ఎప్పటికీ. ఏ కథ నాకు ఆయన ఒక 5-6 కథలు చెప్పారు, 5-6 కథలు చేయాలని ఉంది నాకు వరుసగా. ఆ 5-6 కథల్లో ఏంటంటే ఇరకతరకలు ఉండవు. మరి ఇరకతరకలు లేకుండా నన్ను చూస్తారా లేదా అని నాకు డౌటు. అందు గురించి అని నాతో నీకు రిస్క్ ఏమో భయ్యా అన్నాను. 5 కథలు నాకు చేయాలని ఉందండి. అవన్నీ చాలా గొప్ప కథలండి. ఈ సినిమాలో కొంచెం ఎక్కువ నా క్యారెక్టరేషన్ ఫన్ ఉందని ఇది సెలెక్ట్ చేసుకున్నాను. సెటైర్ వేసే సినిమా కాదు సార్ ఇది, సోషల్ అవేర్నెస్ ఉన్న పాయింట్. 10 మందికి 10 మంది ఉపయోగపడాలి అనేలాంటి మంచి మెసేజ్ ఉన్న ఫిలిం అండి. క్రాంతి గారు సీన్స్లో ఎప్పుడు వేరే ఛాయ్ పాపం కనపడదు, మనం నెతుకుదామన్న ఆయనదంటూ ఒక ప్రత్యేకమైన శైలి ఉంటుంది.
చాలా రియల్ లైఫ్లో జనాల్ని వాళ్ళని వీళ్ళని మిడిల్ క్లాస్ పీపుల్ మధ్యన ఉన్న ఎమోషన్స్ అవన్నీ చాలా బాగా బయట రియల్ లైఫ్లో అబ్జర్వ్ చేశారేమో ఈయన అనిపిస్తూ ఉంటుందండి. ఒక రోజు 2 ఇంచులు పొట్ట తగ్గినా సరే నా పొట్ట తగ్గిపోతుంది, నా పొట్ట తగ్గిపోతుందని చెప్పి ఆయన నన్ను ఏడిపిస్తూ ఉండేవారు. అవునండి, అది చాలా మంచి మెసేజ్ సార్. అది జాతకాలు నమ్మని చెప్పడం లేదా నమ్మొద్దని చెప్పడం చాలా చిన్న మ్యాటర్ అవుద్ది ఈ సినిమాలో ఉన్న మ్యాటర్తో పోలిస్తే. ఈ సినిమా హీరో పర్సనల్ థింగ్ జాతకాలు ఇది, కానీ ఫైనల్గా స్టోరీ కానీ పాయింట్ కానీ కథ వెళ్ళే మెయిన్ కథ కానీ వేరండి. మెయిన్ కథ వేరు. తిన్నెప్పుడు జాతకం ద్రోహం చేయలేదు పాపం, చేయదు. జాతకం ఇతనికి ఎప్పుడు హెల్ప్ చేస్తుంది. అలాంటి క్యారెక్టర్ తింది. ఇతనికి నమ్మకం, ఆ నమ్మకానికి కూడా చాలా పెద్ద రీజన్ ఉంటుందండి. చిన్నతనం నుంచే రీజన్ ఉంటుంది. అంటే ఏ మనిషి అయినా మన పరిస్థితుల్లో ఒక్కొక్కరికి ఒక్కొక్క క్యారెక్టరైజేషన్ వచ్చిందంటే దానికి మూలం చిన్నతనం నుంచి మనం పెరిగిన పరిస్థితులు, మన చుట్టూ ఉన్న సర్కిల్ మీద ఆధారపడి ఉంటుంది కదండి మన మాట విధానం అన్నీ. అలా ఇందులో ఇతను నమ్మటానికి రీజన్ చిన్నతనం నుంచే ఉంటుంది. ఏ రకంగా అంటే 10 మందికి హెల్ప్ చేయాలండి ఇలాంటి క్యారెక్టర్. అంటే కష్టాన్ని చూసి తట్టుకోలేని క్యారెక్టర్. ముందు Sunil కమెడియన్ Sunil ఎలా ఉన్నాడో అలా కావాలని అడిగారు ఈయన క్రాంతి మాధవ్ గారు. నాకు ఆ స్టైల్లో ఉండాలన్నారు. మరీ అంత ఇవ్వలేనండి, కొంచెం ఇస్తాను వెయిట్ అని చెప్పి. క్యారెక్టర్ కొంచెం చిన్నపిల్లడి తత్వంలో ఉంటుంది కదండి, అది మరీ 6 ప్యాక్లు అయ్యి వేసుకుని చిన్నపిల్లడి తత్వంలో తిరిగితే బిలీవబుల్గా ఉండదని మేబీ.